అన్న వచ్చేసారన్న.
మీరే లైవ్ ఉందా? ఒకళ్ళు సరిపోతుంది. కొంచెం లేట్ పెట్టాను. సార్ ఒకటి ఉందండి, ఒకటి ఉన్నాయి. లైవ్ పెట్టాను.
పడిపోతా.
అన్న ఉండు.
సార్ సార్ కొద్దిగా
అంతరిక్షభాగా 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 ఇత్యంతరిక్ష భాగాః ఏ పృథివీభాగాः పృథివీభాగా ఏ పృథివీభాగాः పృథివీభాగా ఇది పృథివీ భాగాः. ఇమమిమం తే ఇమం యజ్ఞం యజ్ఞమిమం తే ఇమం యజ్ఞం ఇమం యజ్ఞం యజ్ఞమిమమిమం యజ్ఞమవంతవంతు యజ్ఞమిమమిమం యజ్ఞమవంతు యజ్ఞమవంతవంతు యజ్ఞం యజ్ఞమవంతు తే తే వంతు యజ్ఞం యజ్ఞమవంతు తే అవంతు తే తే వంతవంతు ఇదమిదం తే వంతవంతు త ఇదం త ఇదమిదం తే త ఇదం క్షేత్రం క్షేత్రమిదం తే త ఇదం క్షేత్రం ఇదం క్షేత్రం క్షేత్రమిదమిదం క్షేత్రమా క్షేత్రమిదమిదం క్షేత్రమా క్షేత్రమా క్షేత్రం క్షేత్రమా విశంతు విశంత్వా క్షేత్రం క్షేత్రమా విశంతు ఆవిశంతు విశంత్వా విశంతు తే తే విశంత్వా విశంతు తే విశంతు తే తే విశంతు విశంతు త ఇదమిదం తే విశంతు విశంతు త ఇదం త ఇదమిదం తే త ఇదం క్షేత్రం క్షేత్రమిదం తే త ఇదం క్షేత్రం ఇదం క్షేత్రం క్షేత్రమిదమిదం క్షేత్రమన్వను క్షేత్రమిదమిదం క్షేత్రమను క్షేత్రమన్వను క్షేత్రం క్షేత్రమను వివ్యను క్షేత్రం క్షేత్రమనువి అనువివ్యన్వను వివిశంతు విశంతు వ్యన్వను వివిశంతు వివిశంతు విశంతు వివిశంతు విశంత్వితి విశంతు.
లేపమాకన్నా నువ్వు ఒకసారి వెనక్కి వెళ్తే ఇలా చూపిస్తా ప్రోగ్రామ్. వెనక్కి వెనక్కి వెళ్ళానా వెళ్ళకొచ్చినా
అస్మై రాష్ట్రాయ బహిషర్మ యచ్చతం పాపయస్పతి దేవానాం ధేనుగో సుదుఘామనమస్మరంతి ఇంద్రః సోమం పిబతు క్షేమో అస్తు నః.
మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూప కనకదుర్గాంబా దేవతా కటాక్ష వీక్షణేన ధన కనక వస్తు వాహన పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు. సమస్త సన్మంగళాని భవంతు. రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ ప్రాప్తిరస్తు. పునర్దర్శన ప్రాప్తిరస్తు.
ఫోటో ఏమన్నా? వెనక్కి కొద్దిగా వెనక్కి.
ఏది?
వెహికల్స్గా వస్తూ అమ్మవారి అనుగ్రహాన్ని
Madam sir please.
అన్న ఒక్క నిమిషం, అన్న ఒక్క నిమిషం. మేడం మేడం ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
అందరికీ
ఏ స్టాండ్ ఏది?
నమస్కారాలు.
సార్ ఒక్క నిమిషం.
రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో, విదేశాల్లో ఉండే తెలుగు వారందరికీ, భారతీయులందరికీ మనస్ఫూర్తిగా హ్యాపీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈరోజు దుర్గమ్మ తల్లి దర్శనానికి వచ్చాను. వాళ్ళకంటే ముందు చేసుకున్నాను. వాళ్ళ ఉత్సాహం చూస్తా ఉంటే ఈ నూతన సంవత్సరంలో ఆంధ్ర రాష్ట్రంలో అందరూ కూడా ఆనందంగా ఉండే విధంగా దుర్గమ్మ తల్లి ఆశీర్వదిస్తా ఉంది. ఇది చాలా సంతోషం. ఇలాంటి కార్యక్రమాలు చూసినప్పుడు ఏదైతే ప్రజలందరూ ఉన్నారో వాళ్ళందరినీ ఆరోగ్యపరంగా, ఆనందంగా, ఆదాయాన్ని పెంచుతూ అందరినీ సుఖ సంతోషాల్లో పెట్టాలనే ఆలోచనతో ముందుకు పోతున్నాం. ఈరోజు చిన్న పిల్లల్లో కూడా బ్రహ్మాండమైన స్ఫూర్తి ఉంది. వారందరినీ చూసిన తర్వాత నాకు నమ్మకం వచ్చింది, ఈ సంవత్సరం ఈ రాష్ట్రానికి అన్ని విధాల శుభం జరుగుతుందని, అందరి భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ దుర్గమ్మ తల్లిని ప్రార్థించాను. ఈ సంవత్సరం నుంచి తెలుగు వారికి అన్ని జయాలే ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరొక్కసారి అందరికీ అభినందనలు. ధన్యవాదాలు.